నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నుండి సాగర్ రోడ్ అంబేద్కర్ విగ్రహాల వరకు కోలాట బృందాల కోలాహలం, డీజే నృత్యాలతో దళిత బహుజనులు భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహాలకు పూలదండలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం స్టీరింగ్ కమిటీ సభ్యులు దైద సత్యం, కత్తుల సూర్యనారాయణం, అంబేద్కర్ యువజన సంఘం పట్టణ అధ్యక్షులు దైద శ్రీనివాస్, పెద్ది శ్రీనివాస్, ఆకారపు సైదులు, ఎస్సీ వెల్ఫేర్ దైద శ్రీనివాస్, సాంస్కృతిక కార్యదర్శి రేవూరి వీరప్రతాప్, అంబేద్కర్ యువజన సంఘం జిల్లా కార్యదర్శి పోలేపాక సురేందర్, సంఘం డివిజన్ కన్వీనర్ ఉబ్బపల్లి శంకర్, మర్రి జోజీ, దైద రాజీవ్, ఉబ్బపల్లి నాగేందర్, పెరుమల్ల కుమారి, మచ్చ ఏడుకొండలు, దైద నాగేందర్, ఆకారపు సైదులు, ఎడ్ల రమేష్, చిలుముల కొండల్, రామ్ నాగయ్యం, సండ్ర నాగరాజు, సిహెచ్ మురళి, గూడూరు శ్రీనివాస్, ఆకారపు రాములు, దైద కిరణ్ కుమార్, నందిపాటి నరేష్, గాలిబ్, పోలా వీటి, మూసా అలీఖాన్, దైద నాగయ్యం, దైద వెంకన్న, ఉబ్బపల్లి నందాం, సుంకిశాల సైదులు, బొట్టు సోములు, దైద సంజయ్ కుమార్, చిలుకూరి శ్యామ్, వరకాల సురేష్, దైద రవి, మగ్దుం పాషం, నాగిరెడ్డి, దైద నాగరాజు, కోల శ్రీనివాస్, జిల్లా నరేందర్, అహ్మద్ ఖాన్, మందా శేఖర్, దైద శ్రీకాంత్, కత్తుల అవినాష్, చెరుకుపల్లి విష్ణు, చిత్రం ఉమాం, దైద నాగేష్, ఇంజమూరి లలితం, మాతంగి లలితం, తిరుపతమ్మ, రేవూరి సారిక, సిహెచ్ సురేష్, దైద గురుప్రసాద్, విజయ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. భూవకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. భూవకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్, ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. మా ఇంటి నీడ అంబేద్కర్, మా కొలువుల జాడ అంబేద్కర్, ప్రేమికుల స్వప్నం అంబేద్కర్, పేదలకు రాజ్యం అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ మార్క్స్ అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్.
అంబేద్కర్ గారు చేసిన సేవలు ఎన్ని గంటలు చెప్పుకున్నా, ఎన్ని రోజులు చెప్పుకున్నా కూడా అసలు ఒడవనే ఒడవ. ఎందుకంటే జీవిత కాలం దళిత వర్గాల కోసం, దేశం కోసం తప్పించినటువంటి మహానుభావుడు అంబేద్కర్. ఈరోజు మనం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మనలో చాలా అందరికీ తెలుసు. అది భారతదేశానికే పెద్ద రిజర్వ్ బ్యాంక్ అది. మరి ఆయన ప్రాబ్లమ్ ఆఫ్ రూపీ అయినటువంటి గ్రంథం ద్వారా ఈరోజు మనకు ఆర్బీఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా అవతరించిన విషయం ఎంతమందికి తెలుసు? ఈరోజు సమాజంలో ఎస్సీ ఎస్టీ వర్గాలు ఇంత కల్చరల్గా ఈ రకంగా మనం అంతో ఎంతో ఉన్నతిలో ఉన్నామంటే ఆ మహానుభావుని యొక్క చలువ, దీక్ష, ఆయన యొక్క కఠోర శ్రమే దీనికి కారణమని నేను బలంగా నమ్ముతాను. అయితే సమాజంలో ఉన్న అసమానతలను తొలగించడానికి ఆయన ఆయా వర్గాలకు కొంత రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. మన దేశంలో సమానత్వం అనేది లేదు. ఉన్నవానికి వేల ఎకరాలు ఉన్నవి, లేనివానికి సెంటు భూమి లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ దేశ సంపద అందరికీ సమానంగా ఉండాలని కోరినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు. ఈ రోజు కూడా ఆయన ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాలు బతుకున్న కాలం కూడా ఆ ఈ వర్గాలకు సమాన అవకాశం కలిగించాలనేటువంటి తలంపుతో పనిచేసినటువంటి గొప్ప మేధావి. ఈ రోజు మనందరికీ హక్కు, ఓటు హక్కు ఉన్నదంటే ఆ మహానుభావుని చలవే. అప్పట్లో కొంతమంది కొన్ని వర్గాలకే ఓటు హక్కు ఉండేది, అందరికి ఉండేది కాదు. అది కొంతమంది దొరలకు, భూస్వాములకి, ఆ రోజున జాగీర్దారులకు మాత్రమే ఓటు ఓటు హక్కు ఉండేది. కానీ ఈ దేశంలో పుట్టిన ప్రతి అన్ని వర్గాల ప్రజలకు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి, ఆడ మగ, బీద బుక్క, కులం ఎలాంటిది లేకుండా, లింగ వివక్ష లేకుండా ఈ దేశంలో ఉన్న బట్టి అందరికీ ఓటు హక్కు ఆ మహానుభావుని చలవే అని మీరెవ్వరు కూడా మర్చిపోద్దని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఈ రోజు కార్మికులు ఎనిమిది గంటల పనిచేస్తున్నారంటే ఆ రోజు ఆయన మన మంత్రిగా ఉండి, కేంద్ర మంత్రిగా ఉండి, కార్మిక శాఖ మంత్రిగా ఉండి ఎనిమిది గంటల యొక్క కార్యక్రమాన్ని మనకు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ రోజుకి ఇప్పటికి కూడా ఈ కుల నిర్మూలన కోసం మన జాతులు ఎదిగినటువంటి వాళ్ళంతా కూడా మనం ఆయన యొక్క చూపిన మార్గాన్ని నడుచుకొని కనీసం మన వంతుగా మనం ఆయన చొరవతో ఈ రోజు వివిధ ఉద్యోగాల్లో అన్ని రంగాల్లో మనం ఉన్నాము. అయితే అవి మన కింది వర్గాలకు, మన సోదరులకు అందరికి కూడా అవి అందరికీ అందినట్టుగా చేయడానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ
జయంతికి హాజరైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరికీ కూడా ఈరోజు మనం ఆయన తలుచుకోవాలంటే గంటలు నిమిషాలు కాదు, మనం భూమి మీద పీల్చుకుంటున్న ప్రతి శ్వాస కూడా ఆయన అందించిందే. కాబట్టి ఒక దృఢ రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు ఆయన అధ్యయనం చేసి చేసి అన్ని బీదబిక్కి వర్గాలకు ఓటు హక్కు సంపాదించి ఎన్ని ఎన్నో ఘనతలు చెప్పుకుంటే ఒక రోజు మొత్తం సరిపోతుంది. కాబట్టి కానీ ఈయన ఈరోజు కొలంబియా యూనివర్సిటీలో, ఐక్యరాజ్య సమితిలో కూడా అపర మేధావి అని చెప్పి, ప్రపంచ మేధావి అని ఈరోజు అక్కడ విగ్రహాలు పెట్టిన చరిత్ర ఉంటే భారతదేశంలో ఈ విధంగా ఆయనను అవమానించే పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి అలాంటి వాళ్ళు కనుక చేస్తే ఖబర్దార్, అంబేద్కర్ జయంతిని ప్రతి ఊర్లో విగ్రహం పెట్టి ఆయన యొక్క విలువల్ని, మానవతాన్ని చాటాలని కోరుకుంటూ.
ప్రపంచ మేధావి, భారతరత్న, దేశంలో ఒక ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పిన గొప్ప దేవుడు లాంటి వ్యక్తి. అసలు భారతదేశ విమోచన జరిపినటువంటి గొప్ప ఒక మహనీయుడు. అలాంటి మహనీయుడైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక వర్గానికి, ఒక కులానికి, ఒక మతానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ఈ యొక్క భారతదేశ యొక్క జాతి సంపద, మనందరి యొక్క సొత్తు. కాబట్టి ఆయన ఈరోజు మరి స్త్రీలకే కాదు, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ సమాన హక్కులు ఇచ్చి రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకికత్వాన్ని మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని స్వేచ్ఛాగాలులు పీలుస్తున్నామంటే ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కానీ ఆయన యొక్క అధికారికంగా మరి ప్రభుత్వము అన్ని కూడా నిర్వహించాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ జై భీమ్.
మాట్లాడతావా?
మరి బీద బిక్కి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ప్రపంచం అంబేద్కర్ గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువ. మరి అలాంటి అంబేద్కర్ గారికి ఎన్నో అవమానాలు ఎదుర్కొని, ఎన్నో వ్యయ ప్రయాసాలతో ఎదుర్కొని ఆయన భారతరత్నగా ఎదగడానికి ఎంత ఎంత కృషి చేసినటువంటి అలా తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ యొక్క పుణ్యం. నూటికో కోటికో ఒకరు పుడతారు కాబట్టి అట్లాంటిదే నూటికి కోటికి ఒక్కడే పుట్టినట్టు ఒక అంబేద్కర్ మాత్రమే పుట్టిండు. ఆయన బీద బిక్కి వర్గాల అందరికీ ఒక రాజ్యాంగ నిర్మాతగా ఒక రాజ్యాంగం నిర్మించి ఆయన అహర్నిశలు కష్టం చేసి అది రాజ్యాంగం రాయటానికి అన్నము నిద్ర మానుకొని ఆ రాజ్యాంగం రాయబట్టే ఆ రాజ్యాంగం పుణ్యాన ఇంత ఇంత ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం నడవడానికైనా రాజ్యాంగం ఉంటుంది అందరికీ. కాబట్టి అలాంటి పుణ్య పుణ్య పురుషుని గురించి మనము ఆయన చరిత్ర చెప్పుకోవడానికి ఎంతో పుణ్యం చేస్తుంది.
గోపి
ఆయన జన్మించిన భూమిలో పుట్టినమంటే మనకు ఎంతో ధన్యత.
ఆ డ్రోన్ అయిన వాళ్ళు డ్రోన్ షాట్స్ వాళ్ళు అయినా
ఆయన జన్మ ఆయన జన్మించిన భూమిని, ఆయన జన్మించిన జన్మ జన్మ జయంతిని దానికి మనం ఇంత ముందుకు వచ్చి ఇంత మంచిగా సహకారం చేసిన.
అది అటుది తీ తీ గోపి.